ప్రకృతి విపత్తులు చోటుచేసుకున్నప్పుడు బాధితులను అన్ని విధాల ఆదుకోవడమే అత్యంత కీలకం. తుపాన్ కారణంగా వ్యవసాయం ముఖ్యంగా వరి, పత్తి తదితర పంటలకు పెద్ద ఎత్తున నష్టం జరిగింది. కోస్తా జిల్లాల్లో ఎక్కడ చూసినా నీట మునిగిన పైర్లు కనపడుతున్నాయి. గింజ పాలు పోసుకునే దశలో చోటు చేసుకున్న ఈ విపత్తుతో రైతాంగం దిక్కుతోచని స్థితిలో పడింది. ఏ గ్రామానికి వెళ్లినా నిండా మునిగిపోయిన తమను ఆదుకోవాలంటూ కన్నీటితో విజ్ఞప్తులు చేస్తున్న అన్నదాతలే కనిపిస్తున్నారు.
తుంపాల గ్రామంలో దాదాపు మూడు వందల ఎకరాల్లో వరి పంట నాశనం అయింది. ఈ montha తుఫాన్ వల్ల నీరంతా ఈ పంట పొలాల్లో చేరిపోయి మునిగిపోయింది. దీనికి కారణం ఈ పక్కనే ఉన్నటువంటి భూముల్లో రియల్ ఎస్టేట్ లేఅవుట్లు వేశారు, గోడలు కట్టేశారు. దానివల్ల నీరు పోయే మార్గం లేక మొత్తం ఈ పంట అంతా కూడా మునిగిపోయింది. దాదాపు మూడు వందల కుటుంబాల రైతులు ఇక్కడ నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది.
కొబ్బరి, అరటి తోటలు కూడా దెబ్బతిన్నాయి. ఈ సంవత్సరం పంటల బీమా పథకం కూడా రాష్ట్రంలో అమలులో లేకపోవడం గమనార్హం. ప్రభుత్వం తన వాటా కట్టకపోవడంతో ఈ పథకం ఆగిపోయింది. అలాగే మత్స్యకారులు తుపాన్ వల్ల దాదాపు వారం రోజులుగా వేట ఆగిపోయింది. ఉవ్వెత్తున ఎగిసిన అలల కారణంగా తీరంలో కట్టియుంచిన బోట్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల సముద్రపు ఉధృతికి కొట్టుకుపోయినట్లు వార్తలు వస్తున్నాయి. రొయ్యల రైతులు కూడా భారీగా నష్టపోయారు. సహాయ శిబిరాల్లో చేతిలో పెట్టే కొద్దిపాటి మొత్తం బాధితుల కన్నీరు తొడవడానికి ఏమాత్రం చాలదు. బాధితులకు సత్వర సాయమందించాలి. సిపిఎంతో పాటు ప్రజా సంఘాల కార్యకర్తలు తొలి రోజు నుండి సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. హెచ్చరికల తీవ్రత దృష్ట్యా తమ కార్యాలయాలను పునరావాస కేంద్రాలుగా మార్చడానికి సంసిద్ధత వ్యక్తం చేయడం, ఆ మేరకు కొన్ని చోట్ల శిబిరాలు ఏర్పాటు చేయడం ప్రత్యేకత. క్లిష్ట సమయంలో రాజకీయ పార్టీలు వ్యవహరించాల్సిన తీరుకు ఇదో ఉదాహరణ. కరోనా సమయంలోనూ cpm, ప్రజా సంఘాలు ఇదే విధంగా స్పందించడం గమనార్హం.